రూపాయి ఒక్క గ్రీసు కూడా పెట్టేటువంటి పరిస్థితిలో మీ ప్రభుత్వం ముందుకు పోలేదు. మరి ఈ రకంగా నాశనం చేసి, అదేవిధంగా మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు సోగనూరు నేను చెప్పాను మీకు, ఏదైతే దీన్ని ఆఖరికి పరిస్థితి ఏమిటంటే ట్రాన్స్ఫార్మర్స్ కాపర్ వైర్ కూడా దొంగిలించేశారు. ఇప్పుడు ఈరోజు మేము మాట్లాడుతుంటే మాకు చెప్తారు ఈ నీతులు. దాన్ని ఇమ్మీడియట్గా రైతులకు ఇవ్వాలా, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన లిఫ్ట్ని పెట్టి ఈరోజు నీళ్లు బారించాలా, ఒక పద్ధతి ప్రకారంగా పోవాలని చెప్పి నిన్ననే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి ప్రత్యేకంగా 5 కోట్ల రూపాయలు జీఆర్పీకి రేపు జరగబోయేటువంటి బడ్జెట్ సమావేశంలో జీఆర్పీ కావచ్చు, గాజుల దిన్నె కావచ్చు, ఇతర ప్రాజెక్టులకు ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వాటిని ఇమ్మీడియట్గా దాని మెయింటెనెన్స్ కానీ దానికి ఇమీడియట్గా ఫండ్స్ కూడా రిలీజ్ చేసే విధంగా ఆ బడ్జెట్లో కేటాయించాలని కూడా చెప్పడం జరిగింది. మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం సంయమనం ఉండాల. మీరు ఇప్పుడు కాదు అప్పుడు ఏదో మీరు ప్రయత్నాలు చేసేసి మీరు నాశనం చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారు ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వ బాధ్యత ఈ ప్రాంత రైతులకు ఒక్క ఎకరా నీళ్లు కూడా నష్టపోకుండా తీసుకువచ్చే బాధ్యత మాది, మా ప్రభుత్వానిది, మేమున్నాం బాధ్యతగా. అంతే తప్ప ఈరోజు ఇక్కడికి వచ్చి మీకు అవగాహన లేకుండా ఎవరో చెప్పినారని చెప్పి మీరు అక్కడికి వచ్చి ఆ నీళ్లు ఎందుకు రాలేదంటే మీరు వల్లనే నీళ్లు రాలేదు, మీ వైసీపీ నాయకుల కార్యక్రమాలు మానుకోవాలా. ఇదే రకంగా సబ్జెక్ట్ లేని వాళ్ళందరూ జతకట్టి ఊరికే విమర్శలు చేయాలా, ఆ విమర్శల ద్వారా మా ఉనికిని కాపాడుకోవాలా, మేమున్నాము అని చెప్పుకోవడానికి చేయొద్దండి. ఈ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేయాలంటే సలహాలు సూచనలు మాతో పాటు, ఎందుకంటే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, ఆశీర్వదించినటువంటి ఈ ప్రభుత్వానికి సహకరించండి తప్ప మీరు ఊరికే ప్రజల దగ్గరికి అనవసరమైనటువంటి ఇది. అదేవిధంగా మీరు చూశారు ఈ 90 రోజుల లోపల దాదాపుగా పెన్షన్ల తర్వాత అన్నా క్యాంటీన్లు రేపు త్వరలోనే ప్రారంభిస్తున్నాం. దాని తర్వాత ఈరోజు బస్సు అంటే విడతల వారీగా సూపర్ 6 దగ్గర నుంచి అన్ని కూడా ఏ హామీలు అయితే చెప్పామో అన్ని నెరవేరుస్తాం. చాలా తొందరపడుతున్నారు, చాలా తొందరపడుతున్నారు. 5 ఏళ్లు మీరు మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని ఏరులే బారించి ఈరోజు ఆ మద్యపాన నిషేధానికి కూడా దాని మీద 25,000 కోట్ల అప్పులు తెచ్చి ఇష్టారాజ్యంగా పరిపాలన చేసినందుకు ప్రజలు మీకు బుద్ధి చెప్పి మూల కూర్చోబెట్టారు. ఇంకా కూడా మీరు గెలిచిన 90 రోజులు కూడా కానటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు మీరు ఫెయిల్ అవుతారా, మీరు ఫెయిల్ అవుతే మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారనే ఆలోచనలు ఉండడం కాదు. మేము అభివృద్ధి చేస్తాం, కూటమి ప్రభుత్వం చెప్పిన ప్రతి మాటను నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.